అమెరికా ప్రభుత్వం నుంచి నిధులు కావాలంటే విదేశీ విద్యార్థుల అడ్మిషన్లను పరిమితం చేయాలంటూ ట్రంప్ సర్కారు ఆ దేశంలో అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాలకు తేల్చి చెప్పింది. ఈ మేరకు ప్రతిపాదించిన నిబంధనలను మెమో రూపంలో ఆయా యూనివర్సిటీలకు పంపింది. ప్రభుత్వ నిధులు కావాలంటే విదేశీ విద్యార్థుల సంఖ్యపై పరిమితి, జాతి, లింగ ఆధారిత నియామకాలు నిలిపివేయడం, విద్యార్థుల అడ్మిషన్ సమయంలో ఖచ్చితంగా ప్రామాణిక పరీక్ష నిర్వహించడం వంటివి చేపడితేనే నిధుల కేటాయింపులో ప్రాధాన్యం లభిస్తుందని వెల్లడించింది. ఈ నిబంధనలను అంగీకరించిన వర్సిటీలు ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి పొందవచ్చని ఆ లేఖలో వెల్లడించింది. వీటిల్లో విద్యార్థులకు ప్రభుత్వ రుణాలు, గ్రాంట్లు, కాంట్రాక్టులు, రీసెర్చ్ నిధులు, విదేశీ స్కాలర్స్కు వీసా అనుమతులు, ట్యాక్స్ కోడ్లో ప్రాధాన్యం వంటివి పొందవచ్చని పేర్కొంది. అమెరికాలో ఉన్నత విద్యను పునర్వ్యవస్థీకరించి తమ భావజాలానికి అనుకూలంగా మార్చుకోవడానికి అధ్యక్షుడు ట్రంప్ కార్యవర్గం చేస్తోన్న మరో యత్నంగా దీన్ని నిపుణులు భావిస్తున్నారు. ఈ మేరకు శ్వేతసౌధం నుంచి లేఖలు అందుకున్న వాటిలో అమెరికాలో ఎంఐటి సహా ప్రముఖ విశ్వవిద్యాలయాలన్నీ ఉన్నాయి. ఈ పది నిబంధనలు పాటించేందుకు సిద్ధంగా ఉంటే ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవాలని ట్రంప్ కార్యవర్గం యూనివర్సిటీలకు సూచించినట్లు తెలుస్తోంది. ఈ దిశలో హార్వర్డ్ విశ్వవిద్యాలయం ప్రభుత్వంతో ఐదు వందల మిలియన్ డాలర్ల డీల్ చేసుకునేందుకు చేరువైనట్లు సమాచారం.